Hi hi, hello, good morning, welcome back to my channel Sukshavlogs and welcome back to one more video. ఇది వచ్చేసి దసరా డే 2 వ్లాగ్ అయి ఉంటుంది. దసరా డే 1 వ్లాగ్ నేను చూసి ఉంటారు I think. ఇది డే 2. ఇప్పుడు ఇక్కడైతే నేను మా అమ్మోళ్ళ ఊరికి వచ్చేసి నిన్న మీకు ఈ వీడియో చూసిండే వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. సో ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ 5 o'clock అయింది ఈవినింగు. నేను ఇప్పుడు వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. అంటే పొద్దుటిని ఇంకా అక్కడంతా నేను కొంచెం బిజీగా ఉంటాను కదా, ఇక్కడ మా ఎక్కోళ్ళు మా అంతా ఉంటారు. సో వాళ్ళ దగ్గర అంతా కొంచెం టైం స్పెండ్ చేస్తాము. ఏమి ఎప్పుడు ఫోన్ పట్టుకున్నా అసలు నేను వాట్సాప్ కూడా ఓపెన్ చేసిండలేదు. I swear, నిజంగా నేను ఫోన్ అయితే పక్కన పెట్టేసి ఉంటే వాట్సాప్ కూడా ఆన్ చేసి ఇప్పుడు జస్ట్ తీసుకొని ఫోన్ కూడా చూస్తూ ఉంటే ఇంకా. సో అట్లనేసి ఇప్పుడు వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇప్పుడైతే మేము రెడీ అయిపోయినాము పొద్దున్నే. ఇంకా అంతా కొంచెం ఆ పని ఈ పని అందరూ కొంచెం చిట్ చాట్ చేసింది. కానీ నా తమ్ముడు వచ్చిండాడు, మళ్ళీ మా తమ్ముడు భార్య అంటే మా పాప కూడా వచ్చింది, అండ్ మా పెద్దమ్మ మా పెద్దయ్య అంతా వచ్చిండారు. సో వాళ్ళ దగ్గర అంతా నేను టైం స్పెండ్ చేసుకొని మాట్లాడుకొని ఆరాంగా ఉండిపోతుంది. ఇంక ఇప్పుడైతే మాకు ఇక్కడ జంబు పూలు మా చెట్లువి అక్కడ ఊర్లో బెంగళూరులో మా చెట్లలోవి పీక్కొని అంటే ఇడిపించుకొని వచ్చింటిని. సో కట్టేసి ఇప్పుడు అవి కూడా అన్ని ముడుచుకొని రెడీ అయినాము. ఇంక ఇక్కడ మా పక్కన జంబు సార్ అయితే చాలా బాగా చేస్తారు. కాకపోతే ఈ మధ్యన అయితే కొంచెము అంతకంతే, ముందైతే ఇంకా చాలా బాగా చేస్తుండ్రి మాకంటే. బిఫోర్ మ్యారేజ్ వీడియోస్ అంటే బిఫోర్ మ్యారేజ్ డేస్ అయితే మాత్రము ఇంకా చాలా బాగా చేస్తుండ్రి. కాకపోతే ఇప్పుడు కూడా బాగానే చేస్తారు. వీడియో ఎట్లా వస్తుందో నిజంగా తెలియదు, కొంచెం బ్లర్ ఉండొచ్చు, అంటే ఇంకా కొంచెం ఎండ్ ఎండ్ ఉంది కదా, సో అట్లా వేసి ఇంకా అంటే ఇక్కడ జంబు సవారి అంతా పోతారు. సో చెరువులోకి జంబు సవారి పోయేసి అక్కడ జమ్మకు అందరికీ జమ్మ చెట్టుకి పూజ, ఒక్క నిమిషం, జమ్మ చెట్టుకి పూజ చేస్తారు. సో ఇట్లంతా ఉంటాయి, చాలా బాగుంటుంది. మీకు వినిపిస్తూ ఉండొచ్చు సౌండ్. ఇంకప్పుడే అక్కడ పోతూ ఉండరు వాళ్ళు, మేము కూడా పోవల్లా. నేను అయినంత షూట్ చేసుకొని వీడియో నేను కంటిన్యూ చేస్తాను. ఇప్పుడైతే పని అంటే నేను నిన్న అక్కడి ఇంకా మా అమ్మోళ్ళకి ఇక్కడ పుట్టుకోకులు సిక్కేలేదు, అంటే మష్రూమ్స్ సిక్కేలే. సో అట్లా వేసి మొన్న మష్రూమ్ బిర్యానీ మా అంటే నెక్స్ట్ నువ్వు వచ్చేటప్పుడు మష్రూమ్ తీసుకొని రానిండే. అట్లా వేసి ఇంకా ఇక్కడ మష్రూమ్ అంటే ఇప్పుడు గాంధీ జయంతి ఉంది కదా, సో అట్లా వేసి నాన్ వెజ్ అయితే చేసేలేదు. మళ్ళీ గురువారం మేము తినేలే, నేను ఎస్పెషల్లీ నేను సుక్ష శమంత మేము తినేలే కాబట్టి ఇంకా రేపు శుక్రవారం చేస్తాంలే అన్నట్ల నాన్ వెజ్ ఇప్పుడు ఏమీ చేయలేదు. దానికనే మష్రూమ్ బిర్యానీ చేసింది నేను, చాలా బాగుండే. తినేసి ఇంకంతా కొంచెం రెస్ట్ చేసి ఇప్పుడు రెడీ అయినాము పోవల్లా. ఓకే, మా అక్క అందరినీ వచ్చిండారు, వాళ్ళందరినీ చూపిస్తాను నేను అయినంత వీడియోలో. ఇప్పుడు వాళ్ళు ఇంకా రెడీ అవుతూ ఉంటే సో నేను రెడీ చేసి ఇక్కడ పైనకి వచ్చేస్తుంది. అంటే కొంచెం షై ఫీలింగ్ ఉంటుంది వాళ్ళ దగ్గర. అంటే నేను అట్లే వీడియోలో మాట్లాడాలంటే కొంచెము షైగా ఫీల్ అవుతాను నేను, కొంచెం ఏమో అది. సో ఇంకా కొన్ని రోజులు పోవాలనుకుంటా, మేబీ ఎన్ని రోజులు ఏమో తెలియదు. అట్లేసి ఈ వీడియో జస్ట్ కొంచెము ఏమంటారు, ఒక్క నిమిషం, ఇక్కడైతే బాగా కనిపిస్తుంది, అయితే కొంచెం పర్వాలేదు అనుకుంటా ఇట్లయితే. ఇంకా అట్లా అనేసి కొంచెం ఇంట్రడక్షన్ ఇస్తాము అన్నట్టు నేను ఇక్కడ వచ్చేస్తున్నాను. సరే, వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. వీడియో మీరు కూడా చూడండి. ఇంకా దీంట్లో అయితే వీడియోలో ఏం స్పెషల్ అంటే జంబూ సవారి ఇదే స్పెషల్. తెల్లే మేము రెడీ అయ్యేసి మేము అక్కడ పోయేసేపటికి జంబూ సవారి అయిపోయి ఉంటుందా ఉంటుందా అనేది అయితే నిజంగా నాకు తెలియదు. కాకపోతే చూస్తాం, నేనైతే కంటిన్యూ చేస్తా వ్లాగు. ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. అంటే సబ్స్క్రైబ్ చేసుకోక ఉండేవాళ్ళు అట్లే దాని పక్కలోనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేస్తే నేను ఫస్ట్ వీడియోస్ అప్లోడ్ చేసిన తక్షణము మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ వీడియో ఇష్టమైతే ఒక లైక్ చేయండి, అండ్ then me family ఫ్రెండ్స్కి షేర్ చేయండి అని చెప్తాను. First of all please share చేస్తున్నంతలా నేను కొంచెం ఇంప్రూవ్ అయ్యేకి నాకు కొంచెము ఏమీ పుషప్ అయినట్లు అవుతుంది. సో ఇది ఇప్పుడు దీని వ్లాగ్. నేను వీడియో కంటిన్యూ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి.
ఇంకా నేను అట్లా కిందకు వచ్చేంతసేపుకి మా అక్క రెడీ అయిపోయింది, కౌసల్య ఇంకా రెడీ అవుతా ఉండే. సో అంతసేపుకి పాపను ఎత్తుకొని అట్లే జస్ట్ కొంచెం వీడియో చేసుకుంటుని. నేను పాపదైతే ఫేస్ చూపిస్తలేదు ఇక్కడ, ఏంటికంటే ఇంకా పాపకి ఇప్పుడు 6 మంత్స్ ఉండేదాన్ని, ఇంకా దృష్టి అవుతుందేమో అని ఒకే ఒక దీన్ని ఇంకా అంటే ఇంట్లో చెప్తా ఉంటారు కదా దృష్టి అవుతుంది అని. సో అట్లా వేసి అంతే, నాకు ఇంక వేరే ఏమీ అయితే ఏం ప్రాబ్లం కాదు. నెక్స్ట్ ఎప్పుడైనా చూపిస్తా. సరే ఇంకా వాటిని ఇంకా కౌసల్యను రెడీ అయ్యా పాపని అమ్మ దగ్గర ఇడిసేసి, అమ్మ నేను చూసుకుంటాను మీరు ముగ్గురు బయటకు రండి అని చెప్పిన దానికి మేము ముగ్గురు వస్తుంది. మేము వచ్చేంతసేపు అప్పుడే నేను చెప్తున్నాను కదా ఆవిడే మేము కొంచెం లేట్ ఆయా అని. సో వచ్చేంతసేపు ఇక్కడ జమ్మ చెట్టుకి పూజ చేస్తూ ఉంటే అది కూడా వీడియో కంటిన్యూ చేస్తూ ఉన్నాను. మా పక్కన ఎట్ల పద్ధతి ఉంటుంది ఏమి అనేది, ఇది ఇట్లా జమ్మ చెట్టు అంటే చెట్టు ఇక్కడ ఉండలే కాబట్టి కొమ్ము కట్ చేసుకొచ్చింటారు. కొమ్ము తెచ్చేసి ఇక్కడ కొంచెము ప్లేస్ ఉంటుంది కదా, అంటే ఊరిని ఇంకా కొంచెం బయట ముందైతే చెరువులో చేస్తుంటే ఇప్పుడైతే ఇంకా ఊరిని ఇంకా కొంచెం పక్కనే చేస్తూ ఉంటారు. ఖాళీ జాగాలో ఉన్న ఇట్లా చెట్టు కొమ్ము పెట్టేసి దానికి పూసేసి ఇంకా ఆ ఊర్లో ఉండే గాడీలు కానీ గొర్రెలు మేకలు ఇట్లా ఉంటాయి కదా, అవన్నీ ఇట్లా చెట్టుకి తిప్పేది అయి ఉంటుంది. బాగుంటుంది, నిజంగా చాలా బాగుంటుంది. మా ఊర్లో దసరా అంటే నాకు చాలా ఇష్టము. కానీ ఈసారి కొంచెము తక్కువ ఉండేమో అని అనిపిస్తూ ఉంది. అంటే గాడీలు తక్కువ ఉండే, జనాలు అయితే మాత్రం చాలా జనాలు ఉంటారు నిజంగానే. లాస్ట్ ఇయర్ కంపేర్ చేస్తే ఇంకా చాలా జనమే ఉంటారు అని చెప్తాను. అంత బెంగళూరులో ఉండేవాళ్ళు అట్లంతా వచ్చింటారు ఇక్కడ. సో ఇది వీడియో అయితే నేను కంటిన్యూ చేస్తాను. ఆల్మోస్ట్ వీడియో ఎట్లుంటే అట్లే, నేను ఏమి ఎడిట్ చేయలేదు. వీడియో ఎట్లా షూట్ చేసుకొని ఉంటే అట్లే నేను ఎడిట్ చేస్తా, అది సారీ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. సో మీరు కూడా చూడండి, మీ పక్కన దసరా ఎట్లా సెలబ్రేట్ చేస్తారు అనేది కామెంట్ చేయండి, నాకు తెలుస్తుంది. ఇంకా అట్లే నేనే ఇక్కడ చూడొచ్చు. మేము అంటే మేము అట్లా జస్ట్ అక్కడ చాలా మంది నిలుచుకొని ఉంటారు కదా, అక్కడ నిలుచుకొని ఉంటాం మేము. అంతసేపు ఇక్కడ అక్క లేదు ఇక్కడే రాండి అని పిలిస్తే అట్లయితే ఇంకా పూజ చేసేది నాకు ఎట్లా వీడియో షూట్ అది అంటే వీడియో చేసుకునేకి బాగుంటుంది అన్నట్లు ఇక్కడ వచ్చేసింది. ఇక్కడ జమ్మ చెట్టుకి పూజ చేస్తూ ఉన్నట్లనే అందరూ మొక్కుంటా ఉండరు. ఆ కొమ్మకు మొక్కొనేసి ఆకంతా పీక్కొని అందరికీ ఇచ్చి పెద్దోళ్ళకి, మనకంటే పెద్దోళ్ళకి ఇచ్చేసి కాళ్ళకు మొక్కునేది అయి ఉంటుంది. చాలా బాగుంటుంది. నేనైతే video as it is upload చేస్తాను, చూడండి. ఇంకా జొమ్మకంతా పీక్కొని అయినాక ఇంకా కౌసల్య ఇంటికి పాయ, పాప అమ్మ దగ్గర ఉండే కదా ఏడుస్తుంది మనసు ఇంటికి పాయ. ఇంక నేను మా అక్క మా పిన్నమ్మ వాళ్ళ ఇంతకి మళ్ళీ మా అత్తోళ్ళ ఇంతకి పోయేసి అక్కడ ఇచ్చేసి వాళ్ళకి నన్ను ఇంటికి వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా మా ఇంట్లో అంటే మా పెద్దయ్య పెద్దమ్మ మా అమ్మ మా నాయన అంతా మా అన్న మా వదిన ఇట్లా అందరూ ఉండరు కదా, వాళ్ళకంతా ఇచ్చేసి కాళ్ళకు మొక్కుంటా ఉన్నాము. సో ఇది కూడా నేను రా వాయిస్ అంటే మేము అక్కడ ఏం మాట్లాడినామో తెలుగులోనే కదా, సో అట్లయితే ఆ ఏం వాయిస్ ఉంటే అదే పెడతాను, మీరు చూడండి. లాస్ట్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
లేదు లేదు, వాళ్ళిద్దరికి సపరేట్ ఫస్ట్ పెద్దోళ్ళకి.
ఓ లేదా చిల్లర అంతే ఉండేది అంత.
ఓ లేదు లేదు, వాళ్ళిద్దరు వేరే.
నే నిలబడు.
ఫస్ట్.
లేదు లేదు, నిలబడు.
లేదమ్మా, ఏ ಬೇಡ ಬೇಡ, ಏ ನವೀನ ಎಬ್ಬರ್ಸು.
కాదు, మేము నలుగురు కాళ్ళకు మొక్కిందా ఇంకొకరికి మొక్కొని లేచి ఇస్తామా?
అదే.
ಇಲ್ಲ ಇಲ್ಲ, ಆಯ್ತು చేతాకి ತಮ್ಮ ತಮ್ಮ ಅಮ್ಮ ತಮ್ಮ ತಮ್ಮ ಇಲ್ಲ ತಮ್ಮ ತಮ್ಮ ಬರಮ್ಮ ನೀನ.
లేదు, దొడ్డవరు అಲ್ಲ ఫస్ట్ అన్న.
ఇది నీదే మమ్మ, ఇది నీదే.
ఫస్ట్ పెద్దోళ్ళు అయినా వాడు చిన్నోళ్ళు.
వాళ్ళు పెద్దనే.
నేను ఇచ్చిన నానే పెట్టండి.
యాలూరు
ಅಮ್ಮ
20 రూపీస్.
చూడట్లుంది.
నిలబడండి అమ్మా, పక్కన పక్కన నిలబడండి.
ಸಾವಿರ ವರ್ಷ ಬದುಕಮ್ಮ, ಸಾವಿರ ವರ್ಷ ಬದುಕು.
హ్యాపీ దసరా బ్లెస్సింగ్స్ కూడా హ్యాపీ దసరా.
Happy Dasara, happy Dasara, happy Dasara. ಚಿಲ್ಲರೆ ಐತೆ ಕೊಡು.
ఆశీర్వాదం చేయండి.
10 ಚಿಲ್ಲರೆ
70 100 అట్లా చేయలేదంట.
ತಿರುಗಿ ಚೆನ್ನತ್ತೆ.
20 వాళ్ళకి 50 100 వాళ్ళకి వాళ్ళు ఇస్తారు తిరిగా. చాలే.
ಏ
తీసుకోకుంటేనే మర్యాద ఉంటుంది అనుకుంటాను.
తీసుకోవాలక్క.
తీసుకున్నా.
ఇగో ఏం 20 ఆయనకి 50, నా ఏం 50 పెద్ద ఆయనకి ఏం 20 ఆ 100 వాళ్ళకి ఇచ్చి.
ದುಡ್ಡು ಆಸೆ ಇಲ್ಲ ನನಗೆ.
ఏ.
ಸಾಕ್ಬಿಡು.
ఉండు ఉండు ఉండు, పెద్దవాడు కొడుకు కూడా మొక్కలు.
వాళ్ళ కొడుకు వాళ్ళ మొక్కని తిరిగి మీరు దసరా శుభాకాంక్షలు.
అదే మాకే మొదలు
1000 ವರ್ಷ ಬದುಕಿ ಮಕ್ಕಳು, ನೀವು, ನಿಮ್ಮ ಮೊಮ್ಮಕ್ಕಳು ಎಲ್ಲ ಸುಖವಾಗಿ
నిదానంగా.
ನೀವು ನಿಮ್ಮ ಅಮ್ಮ ಮಕ್ಕಳು ಮಕ್ಕಳು
ಮಕ್ಕಳು.
ಮಕ್ಕಳು ಮಕ್ಕಳು ಅಂತಾರಲ್ಲ,
100 ವರ್ಷ ಸುಖವಾಗಿ ಆಯುಷ್ ಆರೋಗ್ಯ
1000 ವರ್ಷ ಕೊಟ್ಟಿದ್ದೀವಿ ಅವ್ರಿಗೆ.
ಅವ್ರಿಗೂ ದುಡ್ಡು ಕೊಡ್ಬೇಕು.
ಇಲ್ಲ ಮಕ್ಕಳು ಆಯಮ್ಮ ಅಲ್ಲ, ನಾವೆಲ್ಲ ಮಗ, ನನ್ನ ಮಗ ಅವನು, ಅವನಿಗೂ ಸೊಸೆಗೆ ಕೊಡೋಣ
రజమ్మ రజమ్మ పాప పాపలేసింది చూడు.
ಹೌದೌದು.
ಮರ್ಯಾದೆ.
ನಿಮ್ಗೆ ಕೊಡಂಗಿಲ್ಲ ನಾನು.
నువ్వేం రా?
ಇಬ್ಬರಿಗೂ ಅದೇ ಹೋಗ್ರ ತಲಕಾಯಿ.
ತಲಕಾಯಿ
ಇಬ್ಬರಿಗೂ 50 తీసుకో ನಿಮ್ಮ
లేదు లేదు,
నా కలెక్షన్ అంతా నీకు
మొబైల్ తీసుకున్నావా?
ఇది లేదమ్మా అక్షంతలో.
ఇచ్చేస్తాను, పెట్టుకో.
ఏ ఇంకొంత జొమ్మకి అమ్మ.
ఉండమ్మా, ఉండమ్మా. ఇది మంచి పద్ధతి మీ ఊర్లో దేవుడు.
మా ఊరు
మా ఊర్లో లేదు.
వాళ్ళు లేదు, మీ ఊర్లో ఉండదా?
అమ్మ అవ్వ కడుక్కోకండి.
మా ఊర్లో ఒక ఆయన,
లేలే.
అదెవరో ఒక ఆయన ఉండే ముసలా గుండప్ప అనేవాడు. ఆ ఊర్లో ఎవరికన్నా పెద్దోళ్ళు
నువ్వు మొక్కమ్మ.
పర్వాలేదు,
పిల్లలు పెద్దోళ్ళు మీ వయసు
వంగు నాకు వంగురా.
మొక్క ఆడ అమ్మమ్మ కంట మొక్క.
ఏ అవును, ఒక 5-6 ఏళ్ళు మొక్కరా.
ఆకలి తీసుకో, మాతని చేతిలో ఏది ఉండాలి అంత తీసుకో.
ఏ ఒక 5-6 నూర్లు ఇప్పుకోరా. కరెక్ట్.
తీరా తీరా తీరా.
దుడ్డు
ఏమ్మా కొంచెం కొంచెం అమ్మమ్మ కంట.
ఏ నవీనా, వాళ్ళు వచ్చారే మీకు మీకేమి
ఇంకా అంతే, నేను ఇచ్చి నేను వేయించుకోవాలి.
నాదే నాదే వాడు చేయించు.
దయ్యా పెద్దయ్య. అయ్యో.
క్రాస్ క్రాస్ అంట మొబైల్.
హ్యాపీ దసరా యాభై
ఏయ్ వానికి ముక్కోండి బిర్యానీ.
ಮದುವೆ ಆಗ್ಲೇನೆ. ఏ ఇదోళ దేవుని నమస్కారం చేస్తాను.
పుషప్స్. అమ్మ.
వస్తావా శంకర్?
వస్తున్నా.
సూర్య నమస్కారం ಮಾಡ್రా ಇಲ್ಲ. ఏ నవీన్, సూర్య నమస్కారం ಮಾಡ ನೀನು. ನವೀನ್ಗೆ ಸೂರ್ಯ ನಮಸ್ಕಾರ, సూర్య నమస్కారం. ಎಲ್ಲಿ ಡಬ್ಬು ಎಲ್ಲ ಏನ್ ಮಾಡ್ತಾರೆ? ಅದೇ ಇಪ್ಪತ್ತೇನೆ.
శమంతు పోన్నా.
వంగ వంగ పో నువ్వు, వంగు అడ్డం పడిపో.
లేకుంటే పో.
ఇడుండ్రా చిన్ని.
అగో ఇస్తారు. అడ్డం పడు.
బాగా
అన్నయ్య పట్టుకున్నట్లు పట్టుకున్నాను నువ్వు జమ్ముగా.
ಏಯ್, ಇದು ಸೊಪ್ಪು ಅಲ್ಲೇ ಐತೆ ನೋಡ.
ఏ నువ్వు పట్టుకుంది రామా.
ಕೆಂಪು ಸೊಪ್ಪು.
అడ్డం పడల్లా, అడ్డం పడు.
ಅಂತ ಅಡ್ಡ ಪಡ, నువ్వు పడమ్మా.
అట్లా కొట్లా అన్నకట్లా.
ఇంకా ఇంకా సాపల్లా.
ಅವನಿಗೆ ಕಾಲು ಬಂದ್ರಲ್ಲ, ಎಳ್ಕೊಳ್ರಲೇ ಕಾಲು ಆ ಕಡೆ.
కాలు ఇట్లా సాపు, సాపు ఇంకా.
ಏ, ಸಾಕು.
సాపు అట్లా.
ಹಂಗೆ ಹಂಗೆ.
బంగారి బంగారి బంగారి, మంచిగా ఆరోగ్యం బాగుండి బాగా చదువుకో బంగారి.
ಏ ನೀನು ಶಿಕ್ಷಾ, ನೀನು ಹಂಗೆ
కాసులు పట్టు.
ಕಾಸು ಕೊಡು.
బంగారి.
ಹಾ, ಸರಿ ಮಕ್ಕಳು.
ఎంత
వస్తావమ్మా లోపల?
ಸರಿ.
సరే.
ಅಯ್ಯೋ నాకు
ఎవరు ఇలేదట్రా నాకు ఏంట్రా?
ಎಲ್ಲ ಎಷ್ಟಾಯ್ತು ಕ್ಯಾಶ್? ಅಷ್ಟೇನೆ, ಅವ್ನು ಕೊಟ್ಟಿದ್ದೆ, ನವೀನ್ಗನ್ ಕೊಟ್ಟಿದ್ದೆ ಎಲ್ಲರಿಗೂ ಅದೇ.
ఈడేమో చూడమ్మా దేనికి.
నేను ఇంకా అప్పుడే చెప్తుంది కదా వీడియో అంతే అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను వాయిస్ అని, రా వాయిస్ పెట్టినాను కదా. సో అది కొంతమందికి అర్థమై ఉంటుంది, కొంతమందికి అర్థమై ఉండలేదు. మా సైడ్ వాళ్ళకంటే పావగడ సైడ్ వాళ్ళకైతే కొంతమందికి ఆల్మోస్ట్ అర్థమై ఉంటుంది ఆ వాయిస్లో ఏముంది అని, కొంతమందికి అర్థమై ఉండలేదు కదా. సో అట్లా వాళ్ళకైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందైతే ఇక్కడ మా అన్న, వదిన, మళ్ళీ మా అత్త, అంటే మా వదిన వాళ్ళ అమ్మ, నాకు అత్త అవుతుంది కదా. సో అత్త మళ్ళీ మా ఇంకొక చిన్న అత్త అంతా వచ్చిండ్రి. ఆవిడ 9 గంటలు అయిపోయిండే నైటు. 9 గంటల్లో వచ్చిరి. ఇంకా పాప వచ్చింది, పాపను చూసుకొని అట్లే నేను ఇంకా మా అక్క కూడా వచ్చినాం కదా, అట్లా అందరినీ మాట్లాడించుకొని పోయినట్లు ఉంటుంది అన్నట్లు సాయంకాలం ఆవిడ నైట్ 9 గంటల్లో వచ్చిరి. వచ్చేసి ఇక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉండరు. మేము యాక్చువల్లీ అందరూ ఇట్లా సేర్తమే అంటే ఎక్కువ మేము కన్వర్జేషన్ ఉంటుంది ఒకతర ఏమన్నా కానీ అందరూ కూర్చొని ఒకే దగ్గర భోజనం చేసేది కానీ అన్నం తినేది మాట్లాడేది ఇట్లా అంతా ఉంటుంది. సో మేము కూడా అంతా ఇక్కడ మాట్లాడుతూ ఉంటాం. మా ఇక్కది రేషంది వాళ్ళు రేషం మేపుతారు కదా, సో మా ఇక్కోళ్ళది రేషం కూడా మా అత్తకి బాగా తెలుసు, వాళ్ళు కూడా రేషం మేపుతారు అనేసి. సో రేషందంతా అడుగుతూ ఉండ్రి, అదంతా మాట్లాడుకొని ఇంకా అదే అంటే ఈరోజు అంతా ఎట్లా అనేసి కూడా అడుగుతూ ఉండ్రి. ఇంక ఇక్కడ శమంత్ చూస్తే గ్లాసులు, ప్లాస్టిక్ గ్లాసులు తీసుకొని వచ్చి వాడు ఒక గేమ్ ఆడతాడు. నాకైతే ఇప్పుడైతే ఆ దీంట్లో షూట్ కాలే, అది ఫస్ట్ ఆడింటే మళ్ళీ గాలికి పడిపోయేసి షూట్ కాలేదు. నేను నెక్స్ట్ ఎప్పుడన్నా చూపిస్తా. ఇంకా మా అన్న అది నేను అప్పుడే చెప్తుంది కదా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని. అది ఏమంటే మా పక్కన ఎట్లా అంటే బన్నీ ఎలే అంటారు కన్నడలోనో, జొమ్మాకు అని తెలుగులో అంటారు. సో జొమ్మాకుని మనము అక్కడ పూజ చేసింది అయినాక అక్కడ ఇంకా పీక్కొని వస్తాం కదా, తీసుకొని వచ్చిండే దాన్ని మన ఇంట్లో పెద్దోళ్ళకి, మనకు తెలిసిన అంటే ఎవరికన్నా కానీ మన ఇంట్లోనే అని కాదు, పెద్దోళ్ళకి అందరికీ ఇచ్చేసి కాళ్ళకు మొక్కునేది అయి ఉంటుంది. అప్పుడు అంటే ఆవిడంతా మేము చిన్నపిల్లలు ఉన్నవాడంతా అయితే కాళ్ళకు మొక్కుంటే వాళ్ళు ఆవిడ ఒక రూపాయి, అర్ధ రూపాయి అంటే 50 పైసలు కానీ రూపాయి కానీ 2 రూపాయలు కానీ ఇస్తే ఇదే ఎక్కువ కదా. సో అట్లా ఇస్తుండ్రి మాకి. ఆవిడ అందరూ ఇస్తుండ్రి, దుడ్లు అయితే మాత్రం ఎవరు ఇక ఉంటుండలేదంట. కాళ్ళకు మొక్కుంటే ప్రతి ఒక్కరును అంటే 50 పైసలు కానీ రూపాయి కానీ అంతే, నేను ఇంకా అదే ఎక్కువ లేండి కానీ. సో అట్లా ఇస్తుంటే దానికనేసి ఇంకా మా పెద్దయ్యని మేము, మా పెద్దయ్య దగ్గర అయితే మేము ఎట్లుంటామంటే మా నాయన దగ్గర కంటే ఎక్కువ క్లోజ్గా ఉంటాము. మా నాయన దగ్గర అన్న అంటే కొంచెం భయం పడతాం మేము నిజంగానే. మా పెద్దయ్య దగ్గర అప్పటిని ఇంకా అంతే, మేము చిన్నప్పటిని ఇంకా మా పెద్దయ్య దగ్గర బాగా ఒకతర ఆడుకొని పెరిగినాము. మేము చిన్న ఒకటిని ఇంకా మేము చిన్న అంటే ఇప్పుడు శమంత్ ఏముంటాడు కదా, అంత ఒకటిని ఇంకా చూసినా నాకు బుద్ధి వచ్చిన ఒకటిని ఇంకా మేము హాలిడేస్ వచ్చాయంటే చాలు మా ఎవళ్ళ ఊర్లో లేకుంటే మా పెద్దమ్మళ్ళ ఊర్లో అంటే మా పెద్దయ్య ఊర్లోనే ఉంటుండింది. అట్లా వేసి చాలా క్లోజ్ మాకు మా పెద్దయ్య, మా నాయన కంటే ఎక్కువ క్లోజ్గా ఉంటారు. ఏం ప్లాన్ కానీ జోక్ చేసుకుంటా మా దగ్గర అంతా మాట్లాడుకుంటా చాలా బాగుంటారు. సో అట్లా వేసి మేము కూడాను మా పెద్దయ్య దగ్గర యాజ్ it is అట్లే ఉంటాము. దానికనేసి ఇంకా ఆవిడంతా దుడ్లు ఇస్తుంటారు, పెద్దయ్య ఇప్పుడు నువ్వు మాకు ఇయ్యల్లా అని అంటే మా పెద్దయ్య సరే ఇస్తాను అనేసి ఊరికే తమాషకి వాళ్ళంతాను, అయ్యో నా దగ్గర లేదు, నేను తేలేదు, దుడ్లు తేలే, నాకేం తెలుసు ఇట్లంతా ఇచ్చేది అది ఇది అనరే. సరే ఆయా అనేసి ఇంకా నా తమ్ముడు కొంచెం చేంజ్ ఇచ్చేసి పెద్దయ్య నువ్వు ఇదే ఇచ్చేసిడి అంటే, నా కొడుకు ఇచ్చిండాడు నేను ఇస్తాను అనేసి బరీ 20 రూపాయలు 50 రూపాయలు ఇట్లా అంటే ఊరికే తమాషకి లేండి అవంతాను, 20 రూపాయలు నాకు 20 రూపాయలు ఇస్తాను అని, మా ఇక్కడికి 50 రూపాయలు ఇస్తాను అని ఇట్లా తమాషకి మాట్లాడుకుంటా ఉండింది ఆ కన్వర్జేషన్. అంటే అందరికీ నన్ను కాళీయుడు మా అమ్మకి, మా నాయనకి, మా పెద్దయ్యకి, పెద్దమ్మకి, మా అక్కకి ఇట్లా ప్రతి ఒక్కరికి నన్ను కాళ్ళకు మొక్కొని ఆశీర్వాదం తీసుకునేది అయి ఉంటుంది. ఈ పండుగ వచ్చే అంటేనే ప్రతి ఒక్కరి ఇంటి అంటే మనకి రిలేషన్స్ ఇంటికి అందరికీ పోయేసి కాళ్ళకు మొక్కొని వచ్చేది. వాళ్ళ ఇంట్లో ఇప్పుడు ఆ ఇంట్లో వాళ్ళ పెద్దోళ్ళు ఎవరు ఉంటారు వాళ్ళకి అందరికీ ఇచ్చేసి, లేదంటే చిన్నోళ్ళు అయితే విష్ చేసేది హ్యాపీ దసరా కానీ ఇంకా సంథింగ్ ఏం వాళ్ళకి ఏం విష్ ఉంటుందో అట్లా విష్ చేసేది. సో ఇట్లా ఉంటుంది. ఇది వ్లాగ్ మేబీ మీకు ఇష్టమైంటుంది అనుకుంటా. అంటే నేను యాజ్ it is రా వాయిస్ చాలా పెట్టినాను దీంట్లో, నేను ఏమీ వాయిస్ ఓవర్ ఇచ్చేకపోలేదు.
మెమోరీ కట్లా లేదంటే ఒక గుర్తు అని ఉంటుంది నాకు.
నాకు అదొక ఏమంటారు చూసుకున్నా కూడాను చూడు పెద్ద నువ్వు ఇట్లా చేసింటివి అని చూపించేకి, లేదంటే మేము ఇట్లా చేసింటివి అని ఏమిటికన్నా కానీ మెమోరీగా బాగుంటుంది అనేసి నేను ఇంకా అట్లనే రా వాయిస్ పెట్టింది.
నెక్స్ట్ ఇయర్.
దాన్ని యాక్చువల్లీ నేను వాయిస్ డిలీట్ చేసేసి నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల అనుకొని ఉండుంది. కాకపోతే నాకు అలా ఇష్టం కాలే అది వాయిస్ ఓవర్ ఇచ్చే టైంలో చూస్తే వద్దు, దీన్ని యాజ్ it is voice పెడితేనే బాగుంటుంది, మేము మాకు ఒకతర అంటే వాయిస్ మాకు అందరికీ బాగా అర్థమవుతుంది, ఆల్మోస్ట్ అందరికీ తెలుగు వచ్చే వాళ్ళందరికీ అర్థమవుతుంది అనేసి అట్లే పెట్టినాను. Okay, thank you for watching and see you in the next vlog. Bye bye. ఈ వీడియో ఇష్టమైంటే ఒక లైక్ చేయండి. Thank you.